vijayawadaలో ఉన్న indrakeeladri శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో భవానీ దీక్ష 2025 సంబంధించిన షెడ్యూల్ రిలీజ్ అయిందండి. ఈ సంవత్సరం భక్తులకి అందరికీ చాలా స్పెషల్ టైం ఉండబోతుంది. ఆ సమాచారం కోసం ఈ వీడియో తెలుసుకుందాం. So welcome back to my channel yours Honey Ram. Let's get into the video. దీక్ష మొదలు పెడుతున్న రోజులు: మండల దీక్ష నవంబర్ 1 నుండి నవంబర్ 5 వరకు అండి మండల దీక్షలు. అదేవిధంగా అర్ధమండల దీక్షలు నవంబర్ 21 నుండి నవంబర్ 25 వరకు అండి. ఇది గమనించగలరు. ఈ రోజుల్లో భక్తులు దీక్ష ప్రారంభించడం చేయొచ్చు. vijayawadaలో చాలామంది భక్తులు దర్శనం కోసం వస్తారండి. indrakeeladriపై భవానీ దీక్ష విరమణల గురించి తెలుసుకుందామండి. డిసెంబర్ 11 నుండి డిసెంబర్ 15 2025 వరకు కూడా చండీయాగం దీక్షా విరమణలు జరుగుతాయండి. ఇది గమనించగలరు. డిసెంబర్ 4 2025 కలస జ్యోతి ఉత్సవం ఉంటుందండి. భవానీ అమ్మవారి అలంకారం, దీపాలంకరణంతో indrakeeladri మొత్తం కూడా చక్కగా మెరిసిపోతుందండి. ఇది కూడా గమనించగలరు. డిసెంబర్ 15న పూర్ణాహుతి అండి. ఈరోజు అమ్మవారికి భక్తులు ఎంతో ప్రేమతో ఈ దీక్ష విరమణ చేస్తారండి. indrakeeladri భవానీ దీక్ష 2025 vijayawadaలో భక్తి, శ్రద్ధ, ఉత్సవంతో జరుగుతుందండి.
Vijayawada Kanaka Durga Temple నుండి రిలీజ్ అయిన భక్త సమాచారం అండి ఇది. మీరు షేర్ చేసి మిగిలిన భక్తులకి కూడా తెలియజేయగలరు. మీరు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అవ్వండి. ఓం దుర్గా భవానీ, శ్రీ దుర్గా భవానీ, జై దుర్గా భవానీ. indrakeeladri, vijayawada, Andhra Pradesh.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరికొంత భక్తులకు ఈ సమాచారాన్ని అందించగలరు. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి. Thank you for watching. Please subscribe my channel. Yours Honey Ram.